గుణానేత సతీత్యత్రీన్ దేహి దేహ సముద్భవాన్ జన్మ మృత్యు జరా దుఃఖైర్విముక్తో అమృతమశ్నుతే. పంచదశాధ్యాయము విజ్ఞానయోగము భగవద్గీత. దేహి జీవుడు, దేహ సముద్భవాన్ దేహమున ఉండు, ఏతాన్ త్రీన్ గుణాన్ అతీత్య ఈ మూడు గుణములను దాటి, జన్మ మృత్యు జరా దుఃఖై విముక్త పుట్టుక చావు ముసలితనము అనేది దుఃఖముల నుండి విడివడి అమృతం మోక్షము అశ్నుతే అనుభవించును. చూడండి తాత్పర్యము, జీవుడు తన దేహమునందు ఏర్పడు ఈ మూడు గుణములకు లోబడక వీనిని అతిక్రమించి జన్మ జరా మరణాది దుఃఖముల నుండి విముక్తుడై మోక్ష ఆనందమును అనుభవించును. చూడండి కొద్దిగా వివరణ. సత్వాది గుణములు ప్రకృతికి సంబంధించినవి. అంటే సత్వము, రజస్సు, తమస్సు ఈ మూడు ప్రకృతికి సంబంధించిన గుణాలు. బుద్ధితత్వం అనేది ముఖ్యముగా ఈ గుణములకు అధిష్టానం. ఆయా గుణముల స్వభావమును ఎరుగక వానిచే ప్రేరితుడై జీవుడు నానావిధ కర్మముల యందు ప్రవృత్తుడగుచు జన్మ జరాది దుఃఖములను తెచ్చుకొనును. చూడండి, జీవుడు ఈ గుణాలను గురించి బాగా తెలియకుండా ఆ గుణములచే ప్రేరితుడై నానా విధములైనటువంటి దుఃఖాలు అనుభవించి నానా విధములైనటువంటి జన్మములను ఎత్తుతుంటాడు. వాని స్వభావములను ఎరిగినవాడు ఏంటివి? ఈ సత్వము, రజస్సు, తమస్సు స్వభావం బాగా తెలుసుకున్నవాడు వానికి లోబడక, వానికి లోబడడు, తెలుసుకున్నవాడు లోబడడు. వానిని నిర్జించి ప్రకృతిబద్ధుడు కాక ఆత్మస్థితుడగును. అతను ఆత్మస్థితుడవుతాడు. అంటే ఆత్మయందు ఉంటాడు. స్థితి అంటే ఉండడమని. కైవల్యమును సంపాదించును. అటువంటి వ్యక్తి మోక్షమును పొందుతాడు. ఓం.